కనుసైగలతో శాసించిన నేత ప్రతిపక్ష నేతను సైతం కట్టడి చేసేలా రూలింగ్. సెగ్మెంట్లో అడుగు పెట్టాలంటే కాళ్ళు మోకాల్సిందే. మైనింగ్, స్మగ్లింగ్ అక్రమాలే కేరాఫ్. కంటికి కనిపిస్తే చాలు సొత్తు సొంతం కావాల్సిందే. ఒక విధంగా నాటి ప్రభుత్వ యంత్రాంగాన్ని జాగీరుగా మార్చుకున్న పొలిటీషియన్ ఆయన ఎవరో కాదు, పుంగనూరు వైసీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఇప్పుడు ఆయనకు గట్టి షాక్ తగిలిందనే చెప్పాలి. పుంగనూరు మున్సిపల్ చైర్మన్ అలీం బాషాతో సహా పన్నెండు మంది మున్సిపల్ కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిపోయారు. నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న చల్లా రామచంద్రారెడ్డి అలియాస్ చల్లా బాబు ఆధ్వర్యంలో చైర్మన్, కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరారు. దీంతో పుంగనూరు మున్సిపల్ కార్యాలయంపై టీడీపీ జెండా రెపరెపలాడనుంది. చల్లా రామచంద్రారెడ్డి వ్యూహం విజయవంతమైంది. మొత్తం ముప్పై ఒక్క మంది సభ్యులు ఉన్న ఈ మున్సిపాలిటీలో మరో వారంలోపు మరికొంతమంది కౌన్సిలర్స్ టీడీపీలో చేరికకు రంగం కూడా సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. తన కనుసైగలతో సీమ జిల్లాలను శాసించిన పెద్దిరెడ్డి అధికారంలో ఉండగా చేసిన అరాచకాలు ఇప్పుడు ఆయన్ను వెంటాడి వేధిస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇక కుప్పంలో చంద్రబాబును, హిందూపురంలో బాలకృష్ణను, పిఠాపురంలో పవన్ కళ్యాణ్, మంగళగిరిలో లోకేష్ను ఓడించేందుకు కుయుక్తులు నడిపారు. కుప్పంలో నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబును అడుగుపెట్టనివ్వనని పెద్దిరెడ్డి అనేక మార్లు సవాలు కూడా చేశారు. ఒక విధంగా అరాచకాన్నే సృష్టించారని చెప్పాలి. పోలీసుల అండతో చెలరేగిపోయాడు చంద్రబాబు. పుంగనూరు పర్యటన అడ్డుకునేందుకు అప్పట్లో పెద్దిరెడ్డి రాజకీయం నడిపారు. కార్యకర్తలను రెచ్చగొట్టారు. ఒక దశలో ప్రత్యర్థులపైనే కేసులు పెట్టించి వేడుక చూశారు. పసుపు రంగు కనబడితే కర్రలు రాళ్లను పనిచెప్పే విధంగా ఆయన హుకుం జారీ చేశారు. దీంతో అక్కడ చాలామంది తెలుగుదేశం శ్రేణులు నలిగిపోయిన పరిస్థితి ఉంది. అధికారం ఇప్పుడు మారింది. చేసిన పాపాలు, అరాచకాలు పెద్దిరెడ్డిని వెంటాడుతున్నాయి. గతంలో చంద్రబాబును కుప్పంలో అడుగుపెట్టనేయకుండా అడ్డుకునే ప్రయత్నం చేసిన పెద్దిరెడ్డి ఇప్పుడు పుంగనూరులో అడుగుపెట్టే పరిస్థితి లేదు. ఇప్పటికీ రెండు మూడు సార్లు నియోజకవర్గానికి వెళ్లే ప్రయత్నం చేసినా సరే శాంతి భద్రతలు దృష్టిలో పెట్టుకుని పోలీసులు అనుమతి ఇవ్వలేదు. టీడీపీ శ్రేణులు సైతం సొంత సెగ్మెంట్లోకి పెద్దిరెడ్డి రాకను వ్యతిరేకిస్తున్నారు. నాలుగు దశాబ్దాల రాజకీయ జీవితంలో తొలిసారిగా అత్యంత చేదు అనుభవం పెద్దిరెడ్డికి ఎదురైందని చెప్పాలి. వైసీపీ పాలనలో అడ్డుగా ఉన్న నేతలను అణగదొక్కేందుకులో కూడా కీలక పాత్ర పోషించారు పెద్దిరెడ్డి. ఏకంగా మాజీ మంత్రి రోజా సైతం తట్టుకోలేకపోయింది. ఒక దశలో కాంప్రమైజ్ అవ్వాలని జగన్ సూచించారంటే నాటి ప్రభుత్వం పెద్దిరెడ్డికి ఇచ్చిన విలువేంటో తెలుస్తుంది. సో మొత్తానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హవా ఫుల్ స్టాప్ పడింది. ఆయన పుంగనూరులో గెలిచినప్పుడు కూడా ఒక ఎమ్మెల్యేగా తన నియోజకవర్గంలో కూడా అడుగుపెట్టే పరిస్థితి కనిపించట్లేదు. అడుగడుగునా ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ఆయన ఒక మంత్రిగా వ్యవహరించినప్పుడు ఏ రకమైతే అరాచకాలు చేశారో, అన్యాయాలు చేశారో ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏ రకంగా కబ్జాలు చేశారో, క్వారీలు తవ్వేశారు, వీటన్నింటికి సంబంధించిన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మరిన్ని కొత్త కేసులు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం పార్టీ పూర్తిగా పుంగనూరులో ఖాళీ అయ్యే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఒక్కొక్కరుగా ఆయనకు నమ్మినటువంటి వ్యక్తులు కూడా ఇప్పుడు చేజారి వెళ్ళిపోతున్నారంటే పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థమవుతుంది. ఎందుకంటే కేసులు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆయనకు వ్యతిరేకంగా చాలా కేసులు వెలుగులోకి వస్తున్నాయి. వారి బాధితులు కూడా వెలుగులోకి వచ్చే కేసులు పెడుతున్న నేపథ్యంలో మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో ఉంటే మేము కూడా జైలుకు పోయే పరిస్థితి ఉంటుందని చెప్పి ఒక్కొక్కరుగా జారుకుంటున్నారు. ఇప్పుడే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాయలసీమలోనే ఒంటరిగా మిగిలిపోయారని ఒక సమాచారం అయితే వస్తుంది. సో తను ఏదైతే అరాచకాలు చేశారో అవన్నీ కూడా ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మెడకు ఉచ్చులా బిగుసుకుంటున్నాయని చెప్పి విశ్లేషకులు చెప్తున్నారు.